KTR.
Chennamma మాట్లాడతావా? ఇప్పుడు నాకు చెప్పిందే చెప్పు. అవిది దా,
మీరు అడుగుంది రుణమాఫీ అయిందా
నేను అడుగుతుందా? ఇక్కడ రా. ఇప్పుడే చెప్తున్నావు కదా నువ్వు గట్టిగా, అందరికి వినిపించాలి కదా నువ్వు అడిగింది. అమ్మ ఇక్కడ రా, మీరు అడగండి.
చెన్నమ్మ ఒక పని చేయి, నేను అడుగుతా నువ్వు చెప్పు, ఇది తీసుకో. ఏ ఊరు చెన్నమ్మ?
మాది కుమ్మరిగూడెం సార్.
ఏడా?
కుమ్మరిగూడెం.
ఎంత దూరం ఉంటుంది ఇటుకెళ్ళి? ఎంత దూరం ఉంచేది ఇటుకెళ్ళి?
2 కిలోమీటర్.
2 కిలోమీటర్లు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వము కాంగ్రెస్ వాళ్ళు రుణమాఫీ చేస్తా అని చెప్పారు.
చెప్పారు.
మీకు లోన్ ఉన్నదా?
54,000 ఉంది సార్. కాలేదు.
54,000 లోన్ ఉన్నది, మీకు కాలే పక్కన.
కాలేదు. పక్క.
ఇప్పుడు ముఖ్యమంత్రి అబద్ధం చెప్తుండా, చెన్నమ్మ అబద్ధం చెప్తుందా?
ముఖ్యమంత్రి చెప్తేనే బ్యాంకులు రాలేదని చెప్తారు సార్.
అట్లా కాదు, ముఖ్యమంత్రి అబద్ధం చెప్తుండా, చెన్నమ్మ అబద్ధం చెప్తుండా?
ముఖ్యమంత్రి చెప్తున్నా అక్కడ అందరికి వచ్చింది, మాకు రాలేదు. మరి
మరి కేసు ఎవరి మీద పెడదాం? ముఖ్యమంత్రి మీద పెడదామా, చెన్నమ్మ మీద పెడదామా?
కేసు ఎవరి మీద పెట్టాలో నువ్వే చెప్పాలి.
కాదు, మోసం చేసిన మీద కేసు పెట్టాలనా లేదా?
పెట్టాలి సార్.
పెట్టాలి.
మరి గ్యాస్ గురించి కూడా 500 అన్నారు. మరి 500 900 తీసుకుంటుండ్రు, 400 అన్న బ్యాంకులో పడతలేవు.
పడుతున్నాయా పడతలేవా?
పడతలేవు సార్, పడతలేవు.
లేవా? అది కూడా ఉత్త గ్యాస్ ముచ్చటనే అయిపోయిందా?
వస్తుంది.
అది గ్యాస్ లోన్ 4 ఎకరాలు ఉన్నది.
నాకు 4 ఎకరాల భూమి ఉంది సార్. పల్లె సార్, పల్లె మేడం.
రైతు బంధు వాళ్ళే, రుణమాఫీ కాలే, ఫ్రీ బస్సు ఉన్నదా?
రైతు బంధు కూడా వాళ్ళు కాలే. ఆ ఫ్రీ బస్ ఒక్కటి చేసి సార్ అందరికి ఆడపిల్లలు తిరగనికే.
బాగా తిరుగుతున్నావా మరి ఫ్రీ బస్సులా?
నేను పోతాలేను, నా శాతం కాదు, నేను పోను.
పోతలేవా? శాతనైతే లేదా?
నా కొడుకులు తిడతారు, నేను పోను.
అది ఒక్కటైతే నడుస్తుందా?
ఆ ఒక్కటి నడుస్తున్నది. నాకు రాలే మేడం.
తులం బంగారం వచ్చిందా మరి?
తులం బంగారం లేదు, 2000 వేయలేవు. మా ఆయనకు 200 2000 పింఛను ఇస్తారు
మీ ఆయనకు 2000 పింఛను ఎవరు ఇచ్చిర్రు?
మా కేసీఆర్.
ఈయన ఇయ్యలే కదా.
ఈయనేమి ఇయ్యలే,
మరి
ఆయనదేం లేదు సార్, ఆయనదేం లేదు.
ఈయన 4000 ఇస్తాను కదా, అదేడవా?
ఎక్కడ పోయిందో ఆయన దెక్కపోయాడు, ఆయన ఉన్నాడు.
మరి సంవత్సరమా అడగవా?
అదే పుల్లగిరి అటు పెట్టాలి సార్,
ఏం చేయాలి,
పుల్లగిరి అటు పెట్టాలి,
ఏం పెట్టాలి?
పుల్లగిరి అటు పెట్టాలి.
గిట్లా మాట్లాడితే కేసులు అవుతాయి. పుల్లగిరి అంటే బాగా వైలెంట్ ఉన్నారు మీ కాడ. నువ్వు గిట్లా
మరి ఏం మంచి చేస్తాడు సార్ ఆడవీళ్ళకు ఫ్రీ బస్సులు అన్ని ఇజ్జత్ లేకుండా చేసిన. మగపిల్లలు లేదు, మేము ఆడవీళ్ళ వేడున్నాం. మగపిల్లలు లేదు, మేము ఆడవీళ్ళ వేడున్నాము. వాళ్ళు ఉంటేనే మేము కదా.
అంటే ఇట్లా నువ్వు లాజికల్గా అడిగితే నేనేం చెప్తాను, లాజిక్తో కొడుతున్నావు,
అది పద్ధతి కాదు సార్, మంచిది కాదు కాదు.
పద్ధతి కాదా? సరే నేను చెప్తా, మరి ఎక్కడ ఎదురుగా పడితే చెప్తా, కానీ తప్పించుగా తిరుగుతుండే ఏం చేయాలి?
తిరిగితే ఏదైనా దొరకబట్టుకోండి, నిన్నే గెలిపిస్తాం ఈసారి, నువ్వే రావాలి.
దొరకబట్టుకో, అంతేనా? Right, thank you, thank you Chinnamma.
Shadnagar మాజీ శాసనసభ్యులు అంజన్న గారిని మాట్లాడాలని కోరుకుంటున్నాను.
బాగా మాట్లాడినావమ్మా.
ఈరోజు ఇప్పుడున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ టైంలో రైతులకు ఎన్నో హామీలు ఇచ్చి మోసం చేసినందుకు ఆ హామీలు అమలు చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ రైతు ధర్నా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గారికి, మాజీ మంత్రులు సబితా గారికి, శ్రీనివాస్ గౌడ్ గారికి, అదేవిధంగా మహమ్మద్ అలీ గారికి, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారికి, అదే మాజీ ఎమ్మెల్యేలు మహేష్ గారికి, ఆనంద్ గారికి, ముఖ్య పట్నం నారాయణ రెడ్డి గారికి, స్థానికులు కార్తిక్ రెడ్డి గారికి, అవినాష్ రెడ్డి గారికి, పెద్దలు నరేంద్ర గౌడ్ గారికి, అదేవిధంగా మన క్యాంప్ మల్లేశ్వరికి, పైన పెద్దలందరికీ, పెద్దలున్నకు, ప్రస్తుత ప్రజాప్రతినిధులకు, మాజీ ప్రజాప్రతినిధులకు, పార్టీ శ్రేణులకు, రైతులు.